హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కంప్యూటర్ బేస్డ్ పై క్వశ్చన్స్ అయితే చూసేద్దాం. స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి అండ్ మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. సో మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది, అలాగే నాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అండ్ కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తుంటాను. ఇంకా లేట్ చేయకుండా కంప్యూటర్ బేస్డ్ పై క్వశ్చన్స్ అయితే చూసేద్దాం. సో కంప్యూటర్ బేస్డ్ పై క్వశ్చన్స్ అంటే ఇంతకుముందు వీడియోస్ పెడుతూ వస్తున్నానండి కంప్యూటర్పై క్వశ్చన్స్ అన్నీ కూడా. సో ఇది వచ్చేసరికి నెక్స్ట్ వీడియో అనమాట. So first of all computer based pi questions వచ్చేసరికి క్వశ్చన్ క్లియర్గా అర్థం చేసుకుంటే అక్కడే ఆన్సర్ ఉంటుంది అనమాట. సో క్వశ్చన్ ఎలా అయితే అబ్జర్వ్ చేస్తామో, క్వశ్చన్ ఎలాగైతే క్లియర్గా అబ్జర్వ్ చేస్తామో అలానే ఆప్షన్స్ కూడా అబ్జర్వ్ చేయాలన్నమాట. చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, what is the use of the key shift plus delete? ఇక్కడ మనకి షార్ట్ కట్స్ ఉంటాయి కదా, control plus X, control plus V, control plus C, అలా షార్ట్ కట్స్ ఉంటాయి కదా, అవి దేనికి హెల్ప్ అవుతాయి అని ఇక్కడ ఒక షార్ట్ కట్ ఇచ్చి అడుగుతున్నారు అనమాట. షార్ట్ కట్ ఏంటి మనకి? Shift plus delete. చాలా వరకు మనకి control plus X, control plus V కంట్రోల్తో start అవుతాయి కదా, కానీ ఏంటి ఇక్కడ షిఫ్ట్ ప్లస్ డిలీట్ అని ఉంది. ఇది చూసుకుంటే మనకి ఒక వర్డ్ అనేది టైప్ చేసాం, ఆ వర్డ్ అనేది మనం పర్మనెంట్గా డిలీట్ అయిపోవాలి. పర్మనెంట్గా డిలీట్ అవ్వాలంటే షిఫ్ట్ ప్లస్ డిలీట్, పర్మనెంట్గా డిలీట్ అయిపోద్ది. మీరు మళ్ళీ అగైన్ ఆ వర్డ్ కావాలన్నా రాదనమాట. కంట్రోల్ ప్లస్ జెడ్ క్లిక్ చేస్తే డిలీట్ అయిన వర్డ్ ఎలా అయితే వస్తుందో, సో మనం షిఫ్ట్ ప్లస్ డిలీట్ అయితే చేస్తే, షిఫ్ట్ ప్లస్ డిలీట్ అని క్లిక్ చేస్తే డిలీట్ చేసిన వర్డ్ అనేది మళ్ళీ రాదు. ఇప్పుడు చూడండి, షిఫ్ట్ ప్లస్ డిలీట్కి దేనికి యూజ్ అవుతుంది చూద్దాం. ఆప్షన్స్ చూడండి, ఫర్ టెంపరరీ డిలీట్, టెంపరీగా డిలీట్ అవ్వడమా కాదు. సో నెక్స్ట్ బ్యాకప్, మళ్ళీ బ్యాకప్ అవడమా కాదు. So for permanent delete. So shift plus delete దేనికి యూజ్ అవుతుంది? ఫర్ పర్మనెంట్ డిలీట్కి యూజ్ అవుతుంది అనమాట. Next question, what is the name of first super computer of India? So first computer of ఇండియాకి నేమ్ అడుగుతున్నాడు. First super computer of India name అడుగుతున్నాడు. సో ఇక్కడ చూడండి, నేమ్ వచ్చేసరికి PARAM 8000. First super computer of India is PARAM 8000. Next question, which is the most common language used in web design? So web design చేయడానికి ఇక్కడ చూడండి, సి, సి ప్లస్ అనేది మనకి సి ప్లస్ అనేది మనకి ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్లోకి వస్తాయి. అంటే ఈ టూ ఆప్షన్స్ అనేది కాదు. ఇక్కడ ఏం అడుగుతున్నారు? Most common language web designs, web designs చేయడానికి కామన్ లాంగ్వేజ్ ఏది అని అడుగుతున్నారు. PHP కాదు, HTML అంటే హైపర్ టెక్స్ట్ మార్కప్ లాంగ్వేజ్. అంటే ఇందులో మనం ఫర్ సపోజ్ మీరు ఏదన్నా సాఫ్ట్వేర్ డిజైన్ చేయాలనుకుంటున్నారు. సో ఆ డిజైన్ చేసేటప్పుడు మనకి HTML అనేది హెల్ప్ అవుతుంది. అంటే ఎలాగా? సో HTML అంటే ఇలా మనం కంప్యూటర్లో టైప్ చేసేటప్పుడు ఇవి ఉంటాయి అన్నమాట. సో వీటిని పెట్టుకుంటాము. అలాగే హెడ్డింగ్ పెట్టాలంటే ఈ టూ సింబల్స్ని మనం యూజ్ చేస్తామన్నమాట, హెడ్డింగ్. సో హెడ్డింగ్, సో లేదంటే బ్రేక్ చేయాలి. సో మధ్యలో ఒక లైన్ కావాలంటే ఈ టూ సింబల్స్ని యూజ్ చేసి బ్రేక్. సో ఏదైతే మనం టైప్ చేయాలనుకుంటున్నామో BR పెట్టి టైప్ చేయాలి. సో మనకి ఒక Common language, most common language of web page అంటే వెబ్ డిజైన్కి ఏ లాంగ్వేజ్ హెల్ప్ అవుతుందంటే HTML, hyper text markup language. So option D is correct. Next question, who is also known as the father of computer? Father of computer means Charles Babbage అన్న విషయం తెలిసింది. So option A is correct, Charles Babbage. Next question, where are saved files stored in computer? కంప్యూటర్లో ఫైల్స్ స్టోర్ చేస్తాం కదా, అవి ఎక్కడ ఉంటాయి అని అడుగుతున్నారు. సో ఇచ్చిన ఆప్షన్స్ చూద్దాం. ర్యామ్, క్యాచ్ అండ్ అలాగే హార్డ్ డిస్క్, ఆల్. సో ఇక్కడ ఆల్ ఇచ్చాడు కదా అని ఇచ్చిన 3 ఆప్షన్స్ కరెక్ట్ అవుతాయి అంటే కాదు. ఒక్కొక్కసారి మనకి 3 ఆప్షన్స్ కరెక్ట్ అవుతాయి, ఆల్ ఆఫ్ this పెడతాము, ప్రతిసారి కాదు. ఇక్కడ ర్యామ్ కాదు, క్యాచ్ కాదు, హార్డ్ డిస్క్లో ఉంటాయి అన్నమాట. సో కంప్యూటర్లో స్టోర్ చేసిన ఫైల్స్ అన్నీ కూడా మనకి హార్డ్ డిస్క్లో ఉంటాయి. సో ఎందుకంటే ఎక్కువ స్టోరేజ్ ఉండేది మనకి hard disk. So option C is correct. Next question, which operations are performed by RAM? ఇక్కడ చూస్తే రీడ్ అండ్ వైట్, అలాగే రీడ్ వైట్. ఇక్కడ చూస్తే రెండు కూడా కరెక్టే అనమాట. Read and write, option A is correct. Next question, which among the following is secondary storage device? చెప్పాను కదా, ఏదైనా స్టోర్ చేసుకోవడానికి మనకి ఎక్కువగా స్టోరేజ్ ఉండేది హార్డ్ డిస్క్ కదా. అలాగే ఇప్పుడు సెకండరీ స్టోరేజ్ డివైస్ అన్నా కూడా మనకి హార్డ్ డిస్కే వస్తుంది. So option B is correct. Next question చూడండి, RAM is which storage of device? RAM is which storage, ఏ స్టోరేజ్లో మనకి ఉంటుంది అని అడుగుతున్నాడు. ర్యామ్ అనేది ప్రైమరీయా, సెకండరీయా లేదా ఆఫ్లైనా అని. సో ప్రైమరీలో మనకి ర్యామ్ స్టోరేజ్ డివైస్ అనేది ఉంటుంది. So option A is correct. Next question, second generation of computer consistence of which of the following? మనకి ఫస్ట్ జనరేషన్ అంటే వాక్యూమ్ ట్యూబ్. ఇక్కడ ఏం అడుగుతున్నాడు? Second generation of computer. So vacuum tube కాదు అండ్ నెక్స్ట్ డయోడ్ కూడా కాదు. Transistor is correct answer. Option C is correct. Next question, what is the use to make computer chips? Computer చిప్స్కి మనం దేన్ని యూజ్ చేస్తాము? Silicon, steel, copper. So computer చిప్స్కి silicon అనేది యూజ్ చేస్తామన్నమాట. Option A is correct. ఇలా మనకి కంప్యూటర్పై క్వశ్చన్స్ అయితే ఇలా ఉంటాయి. ఇంకా చాలా క్వశ్చన్స్ అయితే ఉంటాయి, అవి ఫర్దర్గా షేర్ చేస్తాను. అంటే మనకి షార్ట్ కట్స్ ఉంటాయి, అలాగే మెయిలింగ్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి, మనకి ఎక్సెల్ ఉంటుంది, ఎంఎస్ వర్డ్ ఉంటుంది. ఎంఎస్ వర్డ్కి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి అండ్ ఎక్సెల్కి సంబంధించిన క్వశ్చన్స్. ఎక్సెల్లో మనకి సమ్ ఫార్ములా అంటే మనకు తెలిసిందే, ఏ ఫార్ములా అన్నా ఎక్సెల్లో ఏ ఫార్ములా యూజ్ చేయాలన్నా ఈక్వల్ టుతో స్టార్ట్ అవుతుంది. అలాగే సమ్ కాబట్టి SUM పెట్టి close brackets, open brackets, so columns ఇవన్నీ కూడా యూజ్ చేసి మనకి ఎక్సెల్లో ఫార్ములాస్ అయితే ఉంటాయి. సో ఇలా ఎక్సెల్లో ఫార్ములాస్, అలాగే కంప్యూటర్పై షార్ట్ కట్స్ ఇవన్నీ కూడా మనకి ఇంకా ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. మర్చిపోవద్దు, వెళ్ళే ముందు లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, ఇంకేమైనా టాపిక్స్ కావాలన్నా కామెంట్ చేసేయండి. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe. Bye bye.